అందమైన ప్రేమ కథ ఎపిసోడ్ 10. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అను బెడ్పై ఉంటే ప్రేమ్ అనుపై ఉంటాడు. ప్రేమ్ పెదవులు అనేవి అను నుదిటిపై ఉండగా అనుకి మాత్రం ప్రేమ్ స్పర్శ కొత్తగా అనిపిస్తుంటే అందులోనూ ప్రేమ్ పెదవులు తన నుదుటిపై ఉండటంతో అను అలాగే కళ్ళు మూసుకుంటుంది. ప్రేమ్కి కొన్ని క్షణాల వరకు ఏం జరిగిందో తెలియదు. అందులోనూ తన ఫేసు అను ఫేస్పై ఉండటంతో ప్రేమ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి అను వైపు చూస్తాడు. అను మాత్రం అలాగే కళ్ళు మూసుకుని ఉండటం చూసి అంత దగ్గరగా అను ఫేస్ని చూస్తున్న ప్రేమ్లో ఒక క్షణం చిన్నపాటి అలజడి కలుగుతుంది. ప్రేమ్ ఒక క్షణం అను వైపు చూసి వెంటనే అను పైనుండి లేచి నుంచుంటాడు. ప్రేమ్ స్పర్శ తనకి దూరం అవ్వగానే అను కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ అను వైపు చూస్తూ తన చేతిని ముందుకి చాపగానే అను ఇంకా తన చేతిని ప్రేమ్కి ఇస్తుంది. ప్రేమ్ అను చేతిని పట్టుకుని ఒక్కసారిగా పైకి లాగుతాడు. అను బెడ్ పై నుండి లేచి ప్రేమ్కి తగలకుండా తనని తాను కంట్రోల్ చేసుకుని నార్మల్గా నుంచుని ఉంటుంది. ప్రేమ్ ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా బయటికి వెళ్ళిపోతాడు. ప్రేమ్ ఏమీ మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయేసరికి అనుకి ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంటే అలాగే అక్కడే బెడ్పై కూర్చునిపోతుంది. పక్కనే టేబుల్ పైన ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని బాటిల్ మొత్తం ఖాళీ చేసేసి బెడ్కి జారబడి కళ్ళు మూసుకుంటుంది. తనకి జరిగింది మొత్తం ఒక్కసారిగా గుర్తు చేసుకుంటుంది. అసలు ఏంటి, ఇతనెందుకు మా ఫ్లాట్లోకి వచ్చాడు, అది కాకుండా ఇందాక అని అనుకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. అను తన ఆలోచనలో తను ఉండగా ఫోన్ రింగ్ అవుతూ ఉండటం చూసి ఇంకా వర్ష నుండి ఫోన్ రావటం వలన తన ఆలోచనలను పక్కన పెట్టి లేచి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటకొచ్చి డోర్ లాక్ చేస్తుంది. కానీ తన చూపు వెంటనే ప్రేమ్ ఫ్లాట్పై పడుతుంది. అయితే ప్రేమ్ ఫ్లాట్ డోర్ లాక్ వేసి ఉండడం చూసి ప్రేమ్ ఎక్కడైనా కనిపిస్తాడేమోనని మొత్తం చుట్టూ వెతుకుతుంది. కానీ తనకి ఎక్కడ ప్రేమ్ జాడ లేకపోయేసరికి ఒక క్షణం తనకి బాధగా అనిపిస్తుంది. ఇంకా అక్కడి నుండి లిఫ్ట్ ద్వారా కిందకి వెళ్తుంది. వర్ష కార్లో బ్యాక్ సీట్లో కూర్చుని ఉంటే రామ్ కార్కి ఆనుకుని అను గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. అను దూరం నుండి నడుచుకుంటూ రావడం చూసిన రామ్ పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. అలాగే ప్రేమగా అను వైపు చూస్తూ ఉంటాడు.
ఇంకా అను రామ్ వాళ్ళ దగ్గరికి వచ్చి సారీ కొంచెం లేట్ అయింది అని అంటుంటే, పర్వాలేదను, ఇప్పుడు మనం అంత బిజీగా ప్రోగ్రామ్ ఏమీ ఫిక్స్ చేయలేదు కదా, సరదాగా బయటికి వెళ్దాం అని అనుకున్నాము, ఇంకా వెళ్దామా అని అనగానే సరే అని చిన్నగా నవ్వుతుంది అను. అను బ్యాక్ సీట్లో కూర్చోబోతుండగా వర్ష అను వైపు చూసి, నీకు తెలుసు కదా నా పక్కన కార్లో ఎవరు కూర్చున్నా నాకు నచ్చదు అని, మళ్ళీ ఎందుకు వెనక్కి వస్తున్నావు, నీ ప్లేసు ఫ్రంట్ అని చెప్పగానే, ఇదేమి అలవాటు వర్ష నీకు, ప్రతిసారి ఇదే చెప్తావు, అయినా స్కూటీ వెనకాల కూర్చుంటావు కదా, మరి కార్లో వచ్చేసరికి ఎందుకు ఒంటరిగా కూర్చుంటావు అని అర్థం కాక అడుగుతుంటే, ఏమీ లేదు, లేట్ అవుతుంది, ఇంకా కారు ఎక్కువ అని వర్ష అంటుంది. రామ్కి తెలుసు వర్ష కావాలని అదంతా చేస్తుంది అని. అను తన పక్కన కూర్చోవడం కోసం వర్ష ప్రతిసారి అలా మాట్లాడుతుంది అని, అందుకే తను సైలెంట్గా ఉంటాడు. నువ్వు మారవు అని అను వర్ష వైపు చిరుకోపంగా చూస్తూ ఇంకా ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది. రామ్ కూడా కారు స్టార్ట్ చేస్తాడు. అనుకి మాత్రం ప్రేమ్ ఎక్కడికి వెళ్ళాడన్న ఆలోచన వస్తుంది. ఒక పక్క రామ్ మరియు వర్ష ఇద్దరు కంటిన్యూగా మాట్లాడుతూనే ఉంటారు. కానీ అను ఆలోచన మాత్రం ప్రేమ్ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. కొన్ని క్షణాల తర్వాత అను గట్టిగా తన తల విదిలించి, బాబోయ్ నేనేంటి వీడి కోసం ఇంతలా ఆలోచిస్తున్నాను, లేదు లేదు, అసలు నాకు హస్బెండ్ అయ్యే ఒక్క అర్హత కూడా ఇతనిలో లేదు, ఎప్పుడు చూసినా కోపంగానే ఉంటాడు, ఆ ఫేస్లో నవ్వనేది ఇప్పటి వరకు చూడలేదు, పైగా నాకు ఎంత టార్చర్ చూపిస్తున్నాడు, నన్ను పెళ్లి చేసుకునేవాడు శాంతంగా ఉండాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి, అంతేకాని ఇలాంటి వాడి గురించి నేనెందుకు ఇంతలా ఆలోచిస్తున్నాను, ఇంకా ఇందాక జరిగిందంటే బై మిస్టేక్ అలా జరిగింది, వామ్మో వీడు మొత్తానికి నన్ను పూర్తిగా మార్చేసేటట్టు ఉన్నాడు కదా, లేదు ముందు వీడు నా టీం నుండి బయటికి వెళ్ళిపోవాలి, అలా జరగాలంటే ఏం చేయాలి అని అను చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో తనకి తన తల్లి మాటలు గుర్తుకు వస్తాయి. మనకేదైనా సమస్య వచ్చినప్పుడు భగవంతుడికి చెప్పుకుంటే ఆ సమస్య తీరుతుంది అని చెప్పగానే అను వాళ్ళ అమ్మ వైపు చూసి చిన్నగా నవ్వుతూ, అమ్మ నా ప్రాబ్లమ్స్ అన్నీ చూడటానికి నువ్వు నాన్న ఉన్నారు, నాకెప్పుడు చిన్న ప్రాబ్లం కూడా రాలేదు, అలాంటప్పుడు నాకేదైనా ప్రాబ్లం వస్తే నీకు కానీ నాన్నకి కానీ చెప్తాను కానీ భగవంతుడికి ఎందుకు చెప్తాను అని అను వాళ్ళ అమ్మతో అంటుంటే దానికి అను వాళ్ళ అమ్మగారు నవ్వుతూ, ఏమో ముందు ముందు నువ్వు భగవంతుడికి ఏదైనా చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుందేమో, నాకేం తెలుసు అని చిన్నగా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు.
అవన్నీ గుర్తుకు రాగానే ఇప్పుడు ఈ విషయం గురించి అమ్మ నాన్నతో ఎలా చెప్తాను? అందుకే అనుకుంటా అమ్మ పేరెంట్స్తో కూడా చెప్పుకోలేనివి కొన్ని ఉంటాయని ఆ విధంగా చెప్పినట్టుంది. అంటే ఇప్పుడు నేను ఈ విషయం గురించి ఆ భగవంతుడికి కంప్లైంట్ చేయాలా? ఏంటో తప్పుతుందా? నాకెందుకో ఇతని వల్ల నేను ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో అని భయం వేస్తుంది. అందుకే అతను నా టీంలో నుండి అలాగే నా ముందు ఫ్లాట్లో నుండి త్వరగా బయటికి వెళ్ళిపోవాలని అర్జెంటుగా వెళ్ళి ఆ భగవంతుడికి రిక్వెస్ట్ చేయాలి అని రామ్ వైపు చూసి, రామ్ ఏదైనా టెంపుల్కి పోని అని చెప్పగానే రామ్ సడన్గా కార్ బ్రేక్ వేసి అనువైపు షాక్గా చూస్తూ ఉంటాడు. వర్ష కూడా షాక్గా అనువైపు చూస్తుంది. వీళ్ళేంటి ఇద్దరు కూడా అలా బిగుసుకుపోయారు అని అను మనసులో అనుకుంటూ, హలో ఏమైంది మీ ఇద్దరికి అని గట్టిగా అరవగానే, ఏం మాట్లాడుతున్నావే, నేను ఎప్పుడు టెంపుల్కి వెళ్దాము అన్నా కూడా ఒక్కసారి కూడా టెంపుల్కి రావు కదా, ఇంత సడన్గా నీకు టెంపుల్ ఎందుకు గుర్తుకొచ్చింది అని వర్ష అయోమయంగా అంటుంటే రామ్ చిన్నగా నవ్వుతూ, దేవుడిపైన నీకంత భక్తి లేదు కానీ ఏంటి మ్యాటర్ అని అనగానే, అదేమీ లేదు, అంటే మొన్న అమ్మ కాల్ చేసినప్పుడు ఒకసారి టెంపుల్కి వెళ్ళమని చెప్పింది, అందుకే ఎలాగో బయటికి వెళ్తున్నాం కదా, అందుకే ఒకసారి వెళ్ళి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది అని అనగానే, అమ్మ నువ్వు ఇలా ట్విస్టులు మాత్రం ఇవ్వకే తల్లి, భయంగా అనిపిస్తుంది, నీకు చిన్నప్పటి నుండి దేవుడిపైన అస్సలు నమ్మకం ఉండదు కదా, అందుకే అని వర్ష అంటుంటే, అబ్బా ఇప్పుడు నన్ను టెంపుల్కి తీసుకెళ్తారా లేదా అని అను కోపంగా అంటుంటే, అరే అను ఎందుకంత సీరియస్ అవుతున్నావు, నువ్వు ఎక్కడికి తీసుకుని వెళ్ళమంటే నేను అక్కడికి తీసుకుని వెళ్తాను సరేనా అని రామ్ ఇంకా తన కారుని టెంపుల్ వైపుకి పోనిస్తాడు. అమ్మో వీళ్ళని మేనేజ్ చేయడం చాలా కష్టం, చిన్నప్పటి నుండి నాతోనే ఉంటున్నారు కదా, నా ఇష్టాయిష్టాలు అన్నీ వీళ్ళకి తెలుసు, కానీ నా పరిస్థితి ఏం తెలుసు, వాడు ఉదయం లేచిన దగ్గర నుండి నన్ను ఎంత టార్చర్ చేశాడు, వీళ్ళకి చెప్పలేను, చెప్తే ఇంకేమైనా ఉందా, రామ్ వెళ్ళి వాడితో గొడవ పెట్టుకుంటాడు, ఇంకా వర్ష అస్సలు ఊరుకోదు, అందుకే వీళ్ళెవరికీ తెలియకుండా నేను సైలెంట్గా ఆ దేవుడికి వీడి గురించి రిక్వెస్ట్ పెట్టుకుంటే సరిపోతుంది కదా అని అను ఆలోచిస్తూ ఉంటుంది. కొంచెం సమయం తర్వాత ముగ్గురు టెంపుల్కి చేరుకుంటారు. అను వర్ష వైపు చూస్తూ, నువ్వు కూడా రా వర్ష అని అంటుంటే, లేదను నిన్నటి నుండి కొంచెం ఫీవర్గా ఉంది కదా, తగ్గింది, కానీ ఇప్పుడు టెంపుల్ లోపలికి వచ్చే ఓపిక లేదు, మీ ఇద్దరూ వెళ్ళండి అని అనగానే రామ్ వర్ష వైపు చూడగానే వర్ష చిన్నగా కళ్ళార్పుతుంది. ఇంకా రామ్ అను వైపు చూసి, తనకి హెల్త్ బాగోలేదంట కదా, మనిద్దరం వెళ్దాం పద, తను కారులో కూర్చుంటుంది అని చెప్పగానే అను ఇంకా వర్షకి జాగ్రత్త అని చెప్పి రామ్తో కలిసి టెంపుల్ లోపలికి అడుగు పెడుతుంది.
వర్ష వెళ్తున్న ఇద్దరి వైపు చూస్తూ, మీ ఇద్దరి మధ్యలోకి నేను రావాలని అనుకోవడం లేదాను, కానీ నేను బయటికి రాకపోతే నువ్వు రామ్తో బయటికి వెళ్ళవు, అందుకే వచ్చాను. రామ్కి నీతో టైం స్పెండ్ చేయాలని ఉంది అని వర్ష అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. అను రామ్ వైపు చూస్తూ, రామ్ నువ్వు వెళ్ళి పూజకి ఏదో కావాలని అంటారు కదా, అవన్నీ నాకు తెలీదు, నువ్వు వెళ్ళి తీసుకుని వస్తావా అని అనగానే, సరేరా నువ్వు టెంపుల్ లోపలికి వెళ్ళు, నేను అర్చనకి కావలసినవి తీసుకుని వస్తాను అని చెప్పగానే అను సరే అని చెప్పి ఇంకా టెంపుల్ లోపలికి వెళుతుంది. అను టెంపుల్ లోపలికి వెళ్ళేసరికి అక్కడ క్యూ లైను ఎక్కువ ఉండటం చూసి, అమ్మో ఇంతమంది భక్తులంటే ఈ దేవుడు నా మొరని ఎక్కడ ఆలకిస్తాడు, ఇంకా ఈ పక్కన చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి కదా, ఏ దేవుడు ఖాళీగా ఉన్నాడో చూసి అక్కడికి వెళ్ళి రిక్వెస్ట్ చేయాలి అని ఇంకా అను అక్కడి నుండి పక్కకి వచ్చి చూడగా పక్కనే చిన్న గోపురంలాగా ఉండి లోపల ఎవరో అమ్మవారు ఉండటం చూసి, హమ్మయ్య ఇక్కడ ఈ అమ్మవారు ఖాళీగానే ఉన్నారు, ఈ అమ్మవారితో నా ప్రాబ్లం చెప్పుకుంటే త్వరగానే తీరిపోతుంది, ఎందుకంటే ఇంకా ఇక్కడ భక్తులెవరూ లేరు కదా అని అను తన అమాయకత్వంతో అనుకుంటుంది. ఇంకా అను ఆ అమ్మవారికి ఎదురుగా నుంచుని అటు ఇటు చూస్తుంది. తన పక్కన ఎవరు లేకపోవడం చూసి, హమ్మయ్య ఇప్పుడు నేను ప్రశాంతంగా ఈ అమ్మవారితో డిస్కస్ చేయొచ్చు అని అనుకుంటూ అమ్మవారి వైపు చూస్తూ, నేను చిన్నప్పటి నుండి ఏ గుడికి వెళ్ళలేదు, ఆ అవసరం కూడా రాలేదు. అమ్మ నన్ను గుడికి రమ్మని చెప్పినా కూడా నేను నా తల్లిదండ్రులనే దైవంగా భావించేదాన్ని. నాకు వాళ్ళంటే చాలా ఇష్టం. అలాగే వాళ్ళు కూడా నాకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకున్నారు. అందుకే ఇప్పటి వరకు నాకు మీతో పని పడలేదు. కానీ ఇప్పుడు మాత్రం నాకు మీతో చాలా పెద్ద పని పడింది. అందుకే మీతో చిన్న డీల్ మాట్లాడదామని వచ్చాను అని అను అమ్మవారితో మాట్లాడుతూ ఉంటుంది. అనుకి దేవుడికి ఎలా నమస్కారం చేయాలి, ఎలా మాట్లాడాలో కూడా తెలీదు. ఎందుకంటే తన చిన్నప్పటి నుండి వీటన్నింటికి చాలా దూరం. ఇంట్లో అందరి మధ్య అల్లారి ముద్దుగా పెరిగింది. అందుకే అనుకి ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. అందుకే దేవుడితో డీల్ మాట్లాడడానికి వచ్చింది అను పాప. మరి ఏం డీల్ మాట్లాడుతుందో చూద్దాం. అను తన ఎదురుగా ఉన్న అమ్మవారి వైపు చూస్తూ, చూడమ్మా, నిన్న నా జీవితంలో అనుకోని ఒక సంఘటన జరిగింది. ఒకడు నా టీంలో టీం మెంబర్గా జాయిన్ అయ్యాడు. వాడు ఏ ముహూర్తాన నా టీంలో జాయిన్ అయ్యాడో కానీ నిజంగా నాకు మెంటల్ తెప్పిస్తున్నాడు. నిన్నంతా వాడి మాటలతో నాకు చిరాకు తెప్పించాడు. ఈరోజు ఏం జరిగిందో తెలుసా? ఏకంగా వాడు డైరెక్ట్గా మా ఫ్లాట్కి ఎదురుగా ఉన్న ఫ్లాట్లోకి వచ్చేశాడు. పైగా మార్నింగ్ నుండి నాతో ఫుట్బాల్ ఆడుకుంటున్నట్టు ఆడుకుంటున్నాడు. కాఫీ అంటాడు, ఉప్మా అంటాడు, బ్రేక్ఫాస్ట్ అంటాడు. ఇలా అమ్ము ఒక్కడు కాదు. సర్లే అని అంత కష్టపడి కాఫీ ప్రిపేర్ చేశానా, దానిని కొంచెం కూడా తాగకుండా పక్కన పెట్టేశాడు.
గంట కష్టపడి ఉప్మా చేశానా, దానిని తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో పడేశాడు. అరే, నా కష్టాన్ని కొంచెమైనా గుర్తించాలి కదా. పైగా నన్ను చంపేసేటట్టు చూసే ఆ చూపొకటి. ప్రతిసారి నాతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఆ ఫేస్లో ఒక్కసారి కూడా నవ్వు చూడలేదు. ఎప్పుడు చూసినా నాపై తోక తొక్కిన త్రాచులాగా బుసలు కొడుతూ ఉంటున్నాడు. నిజంగా టార్చర్ చూపిస్తున్నాడు. ఇప్పటి వరకు నన్ను ఎవరూ కూడా ఈ విధంగా ట్రీట్ చేయలేదు. ఇంకా నా వల్ల కాదు, వాడింకా నా టీంలోనే ఉంటే నాకు పిచ్చెక్కుతుంది. ఇంకా ఎదురుకుండా ఫ్లాట్లో ఉన్నాడు అంటే నేను కొన్ని రోజుల్లోనే మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం కన్ఫర్మ్. అమ్మో, చూడ్డానికి బాగానే ఉంటాడు కానీ ఏదో హ్యాకింగ్ అంటున్నాడు, నా సిస్టమ్ హ్యాక్ చేస్తాను అంటున్నాడు, ఏదేదో చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నిజంగా నాకు పట్టపగలే చుక్కలు చూపిస్తున్నాడు. నాకైతే అర్థమైపోయింది వాడు నాకు టార్చర్ చూపించడానికి నా ఎదురుగా ఉన్న ఫ్లాట్లోకి దిగాడు అని. నిన్న తిట్టాను అని డైరెక్ట్గా ఈరోజు ఫ్లాట్లోకి వచ్చేశాడు. అమ్మో, ఇంకా ముందు ముందు ఏం చేస్తాడో ఏంటో అని చాలా భయంగా ఉంది అని తన ఎదురుగా ఉన్న విగ్రహంతో మాట్లాడుతూ ఉంటుంది అను. కానీ అనుపాప గమనించని విషయం ఏంటంటే తన వెనుకే ఒక పర్సన్ ఉన్నారు అని, స్టార్టింగ్ నుండి ఆ పర్సన్ తన మాటలను వింటున్నాడు అని అనుపాప కొంచెం కూడా గమనించుకోలేదు. అందుకే నీతో నేను మాట్లాడాలని వచ్చాను. నువ్వు నాకు అంతగా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఏం చేస్తావంటే అతను వెంటనే నా టీం నుండి తీసేసేటట్టు చెయ్యి. అలాగే నా ఫ్లాట్ నుండి కూడా అతను వెళ్ళిపోవాలి. అదంతా నువ్వు చేయాలి. నాకేమీ నువ్వు ఫ్రీగా చేయాల్సిన అవసరం లేదు. నేను అమౌంట్ కూడా ఇస్తాను. డీల్ అంటే డీలే. ఈ అనుపాప ఎప్పుడు ఎవరి సహాయాన్ని అస్సలు ఉంచుకోదు. సో నువ్వు నాకు వాడు నా టీం నుండి వెళ్ళిపోయేటట్టు, నా ఎదురుగా ఉన్న ఫ్లాట్ నుండి వెళ్ళిపోయేటట్టు చేసావనుకో, అప్పుడు నాకు చాలా మనశ్శాంతిగా ఉంటుంది. అవును, డీల్ ఎంతో నువ్వు చెప్పలేదు కదా. సర్లే, నేనే ఆలోచించి చెప్తాను అని అనుపాప చాలాసేపు దీర్ఘంగా ఆలోచించి, ప్రస్తుతానికి నా దగ్గరైతే 1000 ఉన్నాయి. నువ్వు నేను చెప్పిన రెండు పనులు చేస్తే ఇంకొక 1000 ఇస్తాను. చూసావా నేను ఎంత మంచిదాన్నో, నేను 2000 ఇస్తానని నీకు చెప్తున్నాను. సో ఇప్పుడు నా మాట నిలబెట్టుకోవడం కోసం 1000 వేస్తున్నానని చెప్పి అను తన బ్యాగ్లో ఉన్న 1000 రూపీస్ తీసి అమ్మవారికి ఎదురుగా ఉన్న హుండీలో వేసేస్తుంది. అమ్మయ్య, నేనైతే అన్నట్టుగానే అడ్వాన్స్గా నీకు ముందుగానే అమౌంట్ ఇచ్చేస్తాను. ఇంకా నువ్వు నా రిక్వెస్ట్ కంప్లీట్ చేయగానే మిగిలిన అమౌంట్ కూడా నీ హుండీలో వేసేస్తాను. చూడు, నేను చాలా సిన్సియర్గా నీతో డీల్ మాట్లాడుకున్నాను. నువ్వు తప్పకుండా నాకు ఈ పని చేసి పెట్టాలి. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, మనకేదైనా బాధ వచ్చినా కష్టం వచ్చినా భగవంతుడికి చెప్పుకుంటే తప్పకుండా ఆ కష్టం తీరుతుంది అని. కానీ ఇప్పటి వరకు ఏ రోజు నేను ఏ కోరిక భగవంతుడిని అడగలేదు.
మొట్టమొదటిసారిగా ఒక కోరిక కోరుతున్నాను. ఎలాగో నాకు మా అమ్మపై చాలా నమ్మకం ఉంది. ఇప్పుడు ఈ డీల్ కంప్లీట్ చేస్తే నీపై కూడా ఆ నమ్మకం రావచ్చేమో. అదంతా నీ చేతిలోనే ఉంది. నేను అతనిపై కోపంగా ఉన్నాను అని మళ్ళీ అతనిని ఏమన్నా చేస్తావేమో. అమ్మో, అలాంటివి అస్సలు వద్దు. అతను నా టీం నుండి, ఫ్లాట్ నుండి బయటికి వెళ్ళిపోతే చాలు, ఇంకేమీ అవసరం లేదు. హమ్మయ్య, మొత్తానికి నా మనసులో మాట నీకు చెప్పేశాను. అలాగే నీకు ఇస్తానన్న అడ్వాన్స్ కూడా ఇచ్చేశాను. ఇంకా అన్నీ నువ్వే చూసుకోవాలి, అర్థమైందా అని అను తన ఎదురుగా ఉన్న అమ్మవారితో అలాగే మాట్లాడుతూ ఉంటుంది. అను మాటలకి ముందు వరకు తన వెనుక ఉన్న వ్యక్తి కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. కానీ అను లాస్ట్లో అమ్మవారితో డీల్ మాట్లాడటం, అమ్మవారికి అడ్వాన్స్గా అమౌంట్ ఇచ్చానని చెప్పడం, తన రిక్వెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అమౌంట్ ఇస్తానని చెప్పడం, అను అమాయకత్వం అన్నీ అర్థమవుతుంటే అతని పెదవులపైన అందని చిరునవ్వు వస్తుంది. అను వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అతనికి అర్థమవుతుంది అను చిన్నప్పటి నుండి ఇంట్లో ఎంత గారాబంగా పెరిగింది అని, తను చిన్నప్పటి నుండి ఎటువంటి కష్టాన్ని ఫేస్ చేయలేదు అని, ఫేస్ చేయలేదు అనే కంటే తనకి ఎటువంటి కష్టం రాకుండా వాళ్ళ పేరెంట్స్ చూసుకున్నారు అని అతనికి తెలుస్తుంటే అను వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అవును, ఈ రామ్ ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ మర్చిపోయాను, నేను మెయిన్ టెంపుల్లో ఉన్నాను అనుకుని అక్కడ వెతుకుతున్నాడేమో. సరే అమ్మా, నువ్వు నా రిక్వెస్ట్ని త్వరగా కంప్లీట్ చేస్తే అప్పుడొచ్చి మళ్ళీ అమౌంట్ వేస్తాను. అక్కడ దేవుడికి చెప్పాలని అనుకున్నాను కానీ అమ్మో, అక్కడ చాలామంది భక్తులు ఉన్నారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికే టైం పట్టేస్తుంది. వాళ్ళందరిలో ఇంకా నా ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ చేస్తాడో చెప్పు. అందుకే నీకు చెప్తున్నాను, త్వరగా నా ప్రాబ్లం క్లియర్ చెయ్యి అని చెప్పి అను నవ్వుతూ వెనక్కి తిరిగి తన వెనుకనే ఉన్న వ్యక్తి వైపు చూస్తూ షాక్గా అలాగే బిగుసుకుపోతుంది. ఆ వ్యక్తి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సూటిగా అను వైపు చూస్తూ ఉంటాడు. మరి అనుకి ఎదురుగా ఉన్న ఆ పర్సన్ ఎవరు? అను ఎందుకు షాక్లోకి వెళ్ళిపోయింది? ఎవరైనా గెస్ట్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.